ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసు క్రీస్తు ప్రభు ఏ విధంగా యోహాను భక్తునికి దర్శనమిచ్చి ఉన్నాడు, ఏ విధంగా అగుపడ్డాడు, మనం ఏ విధంగా ప్రభువును ఆయన యొక్క స్వరూప దర్శనమును గ్రహించగలము అనే విషయాన్ని మనము ధ్యానం చేసుకున్నటకు గాను ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, కొన్ని దినములుగా పరలోకము ఎలా ఉంటుంది, పరలోకములో మన ప్రభు ఎలా ఉంటారు, మనము ఎలా ఉండబోతున్నాము అనే విషయాలు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అది మనకు అర్థము కాని కానిదిగా ఉంది. ఆ పరలోక మహిమను దర్శనములు చూసిన యోహాను భక్తుడు మాత్రము దాన్ని వర్ణించి ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క స్వరూప దర్శనాన్ని చూసిన మహాభక్తుడు యోహాను తన ప్రియమైన శిష్యుడు ఇలాగూ తన యొక్క చేవ్రాతతో వ్రాసి ఉన్నాడు. దాదాపు అప్పటికి ఆయనకు ఎనభై తొంభై సంవత్సరముల ఆయుష్ కాలములో పత్మాసు ద్వీపములో పరివాసి అయి దేవునితో మాత్రమే ఆయనకు సంబంధము కలిగిన వాడై, ప్రపంచమునకు సంబంధము లేనివాడై, మరణ శిక్ష ఆ విధంగా రోమీయులు విధించిన ఆ శిక్షలో ఉండి దేవునితో సహవాసం చేస్తూ ఉన్నాడు. దేవునితో దివ్య దర్శనమును చూస్తూ ఉన్నాడు. అక్కడ నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాయు అని ప్రభువు దినమందు అనగా ఆదివారం నాడు ఆత్మవశుడై ఉండి దేవుని స్తుతిస్తూ ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము ఆయనకు వినిపించింది. I was in the Spirit on the Lord's day, that is on Sunday, and heard behind me a great voice as of a trumpet. ఆయన స్వరము ఒక గొప్ప బూరధ్వని వంటి స్వరము. ఆ స్వరముతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఏడు సంఘములకు, ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట వింటిని. ఇక్కడ తన వెనుక వచ్చిన బూర వంటి శబ్దము చాలా ప్రస్ఫుటంగా తను చేయవలసిన పనిని చెప్తూ ఉన్నాడు. ఏడు సంఘములకు, ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు వ్రాసి పంపు అని అంటున్నాడు. పుస్తకంలో వ్రాసి పంపు. Write in a book and send it unto the seven churches which are in Asia, unto Ephesus, unto Smyrna, Smyrna, Pergamos, Thyatira, Sardis, Philadelphia, Laodicea, and unto Philadelphia. So these seven churches which were in Asia, write in a book and send to them. That was the order given by the Lord. ఆ స్వరము వినగానే ఆశ్చర్యముతో ఇదేమి స్వరమై ఉంటుంది అని వెనుతిరిగి చూడగానే ఒక మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూస్తూ ఉన్నాడు. ఏడు దీపస్తంభముల మధ్య ఆ మనుష్య కుమారుని పోలిన ఒక ఒకరిని చూచి తిని ఆయన ఎలా ఉన్నాడు అని వ్రాస్తూ వర్ణిస్తూ ఉన్నాడు. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ఆయన పైనుండి పైనుండి కింది వరకు పాదముల వరకు నిలువు టంగిని వేసుకొని అది పాదముల వరకు దిగుతూ ఉన్నది. ఆ దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు దట్టి కట్టుకొని ఉన్నాడు.
In the midst of seven candlesticks, one like unto the Son of Man, clothed with a garment down to the foot, girt about the paps with a golden girdle. ఆయన తల ఎలా ఉంది? ఆయన తల ఆయన తల తెల్లని ఉన్నిని పోలినవై, తెల్లని ఉన్నిని పోలిన ఆయన తల వెంట్రుకలు హిమమంత ధవళంగా ఉన్నాయి. తల తల వెంట్రుకలు హిమమంతా ధవళముగా ఉన్నాయి. ఇక్కడ ఆయన స్వరూప దర్శనమును చూస్తూ ఉన్నాడు యోహాను మహాభక్తుడు. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె. His head and his hair were white like wool, as white as snow, and his eyes were as a flame of fire. అగ్ని జ్వాల మండుతూ ప్రకాశించుచు వెలువరించుచున్న కాంతితో ఉంది. ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడి మెరియుచున్న అపరంజితో సమానము. ఆయన పాదములు ప్రశస్తమైన బంగారము కొలిమిలో వేయబడినప్పుడు, అది పుటములో కొలిమి పుటములో వేయబడినప్పుడు అదెంత స్వచ్ఛంగా మెరుస్తూ ధగధగలాడుతుందో ఆ విధంగా ఆయన పాదములు ఉన్నాయి. ఆయన కంఠస్వరము విస్తారమైన జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. విస్తారమైన జల ప్రవాహాలు, ఓషన్స్, సముద్రాలు ఇవన్నీ కలిస్తే, అవన్నీ కూడా ఘోషిస్తే ఎటువంటి స్వరం వినబడుతుందో అంత విస్తారమైన స్వరం ఆయన కంఠస్వరం, అంత గంభీరమైనది, అంత భీకరమైనది. విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడిగల ఖడ్గము బయలు వెళ్ళుచూ ఉండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచు ప్రకాశించుచూ ఉన్న సూర్యుని వలె ఉండెను ఆయన ముఖము.
మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె. He had in his right hand seven stars, and out of his mouth went a sharp two-edged sword, and his countenance was as the sun shineth in his length, in his strength. అంత గంభీరమైన ప్రభువు, మహాప్రకాశముతో సూర్యుని వలె ప్రకాశించుచున్న మోము కలిగిన వాడు, ఓ రెండంచులు గల వాడి అయిన ఖడ్గము ఆయన నోటి నుండి బయలు వెళుతూ ఉన్నది. ఇంత గంభీరమైన ఈ స్వరము కలిగిన ప్రభు, ఈ గంభీరమైన స్వరముతో ఆయన మాట్లాడుతూ ఉన్న దేవుడుగా ఉన్నాడు. ఆయనను చూడగా ఆయనను చూడగా చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఎవరు? యోహాను భక్తుడు. ఇక కళ్ళు చీకట్లు కమ్మాయి, ఇక ఫెయింట్ అయిపోయాడు. ఆ బూర శబ్దము, విస్తారమైన జల ప్రవాహముల తరంగముల ఆ శబ్దము చూడగానే, సూర్యుని వలె మహాకాంతితో ప్రకాశించు ముఖమును చూడగానే చచ్చిన వాని వలె ప్రభు యొక్క పాదముల వద్ద పడ్డాడు. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి ఇట్లా నన్ను భయపడకుము. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎవరిని అనుకున్నావు? నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని, ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి అని ప్రభు సెలవిచ్చి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు అట్టి ప్రభువును అట్టి ప్రభువును పరలోకములో మనము ఆయనను చూడగలగా గొప్ప అద్భుతమైన కృప అనుగ్రహించి ఉంటున్నాడు. ఆయన సజీవుడుగా, మృతుడనైతిని గాని సజీవుడనై జీవించుచూ ఉన్నాను, యుగ యుగములో జీవించుచూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమన్నాడు? మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని సజీవుడైన ఆ ప్రభువును చూచుటకు మనకు గొప్ప అవకాశం ఇస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయమందు అట్టి ప్రభువుని దర్శించుకోవడానికి దేవుడు నీకు యోగ్యత ఇచ్చి ఉంటున్నాడు.
ఆయన ప్రశస్తమైన రక్తమును ఒలకబోసి నిన్ను కడుక్కున్నాడు, పరిశుద్ధపరుచుకున్నాడు, నిన్ను పరిశుద్ధమైన కుమారుడిగా కుమార్తెగా అంగీకరించి ఉన్నాడు. ఆయన్ని చంకబెట్టుకొని ఎత్తుకొని ముద్దాడుతూ ఉన్నాడు. అట్టి ప్రభు తన వద్దకు నిన్ను తీసుకొని పోవాలని, నేను మరలా వచ్చి నాతో ఉండుటకు నేను మిమ్మల్ని తీసుకొని పోదును. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేనియెడల నేను మీతో చెప్పుదును. నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుతూ ఉన్నాను అని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో చెప్పారు. ఆలోచన చేద్దాం. ప్రకటన గ్రంథకర్త ఈ యొక్క ఆ ప్రభు యొక్క స్వరూప దర్శనాన్ని చూసి పులకించిపోయి ఉన్నాడు. చచ్చిన వాని వలె పడి ఉన్నాడు. ఈ రోజున ఆ ప్రభువుని దర్శించుకోవడానికి నీవి లోకంలో ఈ యొక్క జీవితమును ముగిసి ప్రభువుని కలుసుకోవడానికి ఒక నూతనమైన ఆత్మస్వరూపము ధరించిన వాడవై రెక్కలు కట్టుకొని ప్రభు రమ్మనగానే వెళ్ళిపోతావు. అక్కడ ప్రభు మహామహిమలో ఉన్నాడు. ఆయనతో కూడా నీవు ఉంటావు, ఆ మహిమలో ఉంటావు. హల్లెలూయా! ఎంత భాగ్యం అది. ప్రియులారా, ఆలోచన చేయండి. మనము ఈ లోక సంబంధులము కాదు. మన యొక్క భవిష్యత్ అంతా కూడా ప్రభు ప్రభు వద్దనే మనం గడపడానికి ప్రభు ప్రణాళిక వేసి ఉన్నారు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలుసు. మనము ఎక్కడ మన యొక్క నిత్య జీవము అనే ఇటర్నిటీ ఎక్కడ గడపాలో అని కూడా ప్రభు మన కొరకు నిర్ణయం చేసి ఉన్నాడు. ఆ నిర్ణయాన్ని నువ్వు గ్రహించేవా? ఆ నిర్ణయాన్ని నువ్వు గ్రహిస్తే, నువ్వెక్కడ ఉండబోతున్నావో అది గ్రహిస్తే, నీవు ఈ లోకం మీద మనసు పెట్టవు, ఈ లోక ఆశల వైపు నువ్వు చూడవు. నీ హృదయాన్ని ప్రస్ఫుటంగా పరిశుద్ధంగా ఉంచుకొని ఆ ప్రభు కొరకు తెరుచుకొని హృదయాన్ని, ఆ ప్రభు మనల్ని ఎప్పుడు రమ్మంటే అప్పటికి మనం సిద్ధపడి ఉంటాం. అట్టి సిద్ధపాటుతో నిన్ను నీవు అలంకరించుకో, నిన్ను నీవు సిద్ధపడు, నీ ప్రియులను సిద్ధపరచు. ఇదే నీకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ఆలోచన చేద్దాం. ఎంత గొప్ప భాగ్యము యోహాను భక్తునికి దొరికింది, ప్రభువుని చూసే భాగ్యం. మనము కూడా ఆత్మవశులమై మనము మహిమా స్వరూపము దాల్చిన తర్వాత ఆ ప్రభువును చూసే భాగ్యం మనకు దేవుడు అనుగ్రహించనున్నాడు. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. హల్లెలూయా.